Welcome back my channel. గుత్తి వంకాయ కర్రీ అంటే తెలియని వాళ్ళే ఉండరు. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంతో చేస్తూనే ఉంటారు. కానీ ఈసారి నేను చేసే సరికొత్త విధానంతో మీరు ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ లొట్టలు వేసుకొని తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టాలి. రెండు గంటలు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చెక్క మొగ్గ వెయ్యాలి. కట్ చేసుకున్న హాఫ్ కేజీ వంకాయలు వెయ్యాలి. వెమ్మటే ఉప్పు వెయ్యాలి. ఉప్పు వేయటం వల్ల వంకాయలు రుచిగా ఉంటాయి. గెరిటాతో రెండు నిమిషాలు కలుపుకోవాలి. కొంచెం పసుపు వెయ్యాలి. బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ గరిటతో కలిపి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సగం వరకు ఉడికితే సరిపోతుంది వంకాయలు. అదే కడాయిలో క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ ఫ్రాన్స్ వేసి కొంచెం ఉప్పు వేసి వేగనివ్వాలి. కట్ చేసుకున్న త్రీ ఉల్లిపాయలు వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఆయిల్ బయటికి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిలో మసాలాలు వేయాలి. కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, పల్లీలు, నువ్వులు, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి, రెడ్ చిల్లీ పౌడర్, ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టి పేస్ట్ చేసుకొని వేగుతున్న ఫ్రాన్స్లో వేసి వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. పెద్ద సైజ్ కట్ చేసిన టమాటా ముక్కల్ని వేయాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత ముందుగా వేయించుకున్న వంకాయల్ని వేసుకోవాలి. రెండు నిమిషాలు కలుపుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ వేయాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసేస్తే కర్రీలోకి సరిపోతుంది. మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. ఒకసారి గరిటెతో కలపాలి. జీరా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. చివరలో కొత్తిమీర వేసి కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ప్లేట్ తీసి ఇంకోసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఎంతో రుచిగల గుత్తి వంకాయ ఫ్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. వేడి వేడి గుత్తి వంకాయ ఫ్రాన్స్ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సరికొత్త విధానంతో చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. పుల్కా పుల్కాలోకి బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా తరచూ ఇలాంటి కర్రీలు చేస్తూ తింటూ ఉండండి. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి రైసు, పల్లీల చట్నీ, గుత్తి వంకాయ ఫ్రాన్స్ కర్రీ తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. Okay, bye.